నమస్కారం అండి.
ముందుగా ఇటీవల ఏదైతే ప్రకటించిందో ఉద్యానవన శాఖ, దాని ఉద్దేశం ఏంటి? ఈ సమగ్ర ఉద్యాన పథకానికి సంబంధించి మెయిన్ రీజన్ ఏంటి సార్ అసలు?
మంచి ప్రశ్న అండి. అసలు ఉద్యాన సమగ్ర ఉద్యాన అభివృద్ధి పథకం ఎందుకు పెట్టారనేది క్వశ్చన్. ఎందుకు పెట్టారంటే రెండు వేల ఐదులో మన భారతదేశంలో తోటలు తక్కువ ఉన్నాయి. కొత్త ఏరియా తీసుకురావాలని, కొత్త సాగు, కొత్త తోట విస్తరణ చేయాలనేది ఒక ఉద్దేశం. తర్వాత కొత్త తోటలు వేసిన వాటిని మూడు సంవత్సరాలు మెయింటెనెన్స్ ఇవ్వాలని, తర్వాత ఈ పాడైన తోటలకు రిజ్యూనేషన్ అంటే చెడ ఏదైతే యాభై ఏళ్ళు దాటినాయో ముప్పై ఏళ్ళు దాటినాయో ఆ తోటలని పునర్జీవనం అనే పునరుద్ధరణ చేయటం, తర్వాత organic farming, తర్వాత మెకనైజేషన్, తర్వాత మల్చింగు, తర్వాత ప్లాస్టిక్ మల్చింగు, తర్వాత పోస్ట్ హార్వెస్ట్ మ్యాన్ కోత అనంతరం చే చేయవలసిన పనులు, ఇవన్నీ మనము వెనకబడి ఉన్నాము దేశము. కాబట్టి సమగ్ర అభివృద్ధి ఉద్యాన పథకం పెట్టడం వల్ల integrated mission for integrated development of horticulture పెట్టడం వల్ల దీంట్లో దాదాపు ఒక నలభై ఐదు నలభై కాంపోనెంట్స్ ఉన్నాయి. ఈ కాంపోనెంట్స్ అక్రాస్ the India. ఇందులో ఫండింగ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే సిక్స్టీ ఫార్టీ ఉంటుంది. Sixty central, state forty percent ఉంటుంది. చాలా పథకాలు చాలా ఉపయోగం కూడా ఇది. ఇట్లాంటి ఇంటిగ్రేటెడ్ అంటాం, అంటే అన్ని పథకాలు అన్ని కాంపోనెంట్స్ కవర్ అవుతాయి ఇందులో.
ఓకే.
ఇందులో తోటలు కవర్ అవుతాయి, కూరగాయలు కవర్ అవుతాయి, సుగంధ ద్రవ్యాలు కవర్ అవుతాయి, పూలు కవర్ అవుతాయి. తర్వాత దాని తర్వాత నిర్వహణ, మెయింటెనెన్స్.